నమస్తే మిత్రులారా, హైకోర్టు గురుకుల బోర్డుకు నాన్ జాయినింగ్ పోస్టులను తప్పకుండా నింపాల్సిందిగా ఆదేశించడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడు వన్ is to టూలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉందా అనేటువంటిది ఒకసారి అంచనా వేద్దాము. అదే రకంగా అన్న వాళ్ళు అయిపోయిన తర్వాత సెకండ్ లిస్ట్ ఏమైనా ఉంటుందా అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే అంటే రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇచ్చినట్టుగానే మనం భావిస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి దాదాపుగా రెండు మూడు రోజుల్లోనే మనకు అఫీషియల్గా మన గురుకుల బోర్డు కూడా వెబ్ నోట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చాలామంది దీనికోసం అయితే పోరాటం చేశారు, రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయడం అనేటువంటి జరిగింది. నిజంగా చెప్పాలంటే అశోక్ సార్ కానీ అందరికీ కూడా తప్పకుండా అయితే మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే విషయం ఏంటంటే చాలామంది అన్న వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయా అనేటువంటిది ఒక్కసారి ఆలోచించినట్లయితే దాదాపు తొమ్మిది వేల పోస్టులు అనుకుంటే మనము పద్దెనిమిది వేల మందిని హాల్ టికెట్ నెంబర్లు సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో రెండు మూడు ఉద్యోగాలు వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ దాదాపుగా రెండు వేల నుంచి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు మూడు వేల మధ్యలో ఉండొచ్చని ప్రాథమిక అంచనా అండి. ఇది కన్ఫర్మేషన్ కాదు. ఒకవేళ గురుకుల బోర్డు ఒకవేళ చెప్పింటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చింటే మనకు ఆటోమేటిక్గా తెలిసేది. కానీ గురుకుల బోర్డు ఇప్పటికైనా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తే ఆటోమేటిక్గా మనకు ఎంత వన్ is one ఎంత కట్ ఆఫ్ అయింది, దాని ఆధారంగా మనకు జాబ్ వస్తుందా లేదా అనేటువంటిది కన్ఫర్మేషన్ అయిపోతుంది. ఎందుకంటే రెండు మూడు ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారనేటువంటిది హాల్ టికెట్ నెంబర్ ఆధారంగా కొంతమంది మనకు తెలిసిందండి. అది ఎలా జేఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, హాల్ టికెట్ నెంబర్ ఒకటే ఉంది కాబట్టి. కానీ టీజీటీ హాల్ టికెట్ నెంబర్ మళ్ళీ వేరేగా ఉంది కాబట్టి కొద్దిగా కన్ఫ్యూజ్ అయినది అన్నట్టు మనకు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళు అందరికీ ఉద్యోగాలు వస్తాయా, మళ్ళీ సెకండ్ లిస్ట్ ఉంటుందా అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. ఒక్కసారి ఈ డౌట్ గురించి మాట్లాడినట్లయితే వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళకు దాదాపుగా తొమ్మిది వేల పోస్టులు అంటే పద్దెనిమిది వేల మందిని సెలెక్ట్ చేసి ఉంటారు. దాదాపుగా మనకు కావాల్సింది దాదాపు రెండు మూడు వేల మందే మనకు రెండు మూడు పోస్టులు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారని చెప్తున్నప్పుడు తొమ్మిది వేలకు ఇంకో మూడు వేల మందికి మాత్రమే అవకాశం ఉండడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి అందరికీ వస్తుందా అంటే అందరికీ రాదు, క్లియర్ కట్గా చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు వస్తుంది రావచ్చు, అందరికీ వస్తుంది అని ఆశ పెట్టి మీరు దేనికో డిఎస్సికో లేకుంటే మీరు గ్రూప్ టూకో దేనికో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉంటారు, హెచ్డబ్ల్యూ దేనికైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటారు. వస్తుంది అని చెప్పిన తర్వాత ఈ ప్రిపరేషన్ వెళ్ళిపోతుంది, వస్తుంది వస్తుంది అనుకుంటా మళ్ళీ జూన్ దాకా పోస్టింగ్ అనేటువంటిది ఇయ్యరు. అదే కోణంలో మీరు ఉంటే డిస్టర్బ్ అవుతారు. కాబట్టి నేను చెప్పేటువంటిది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వన్ is to వన్లో ఉన్నటువంటి వాళ్ళు బేఫికర్గా వాళ్ళు ప్రిపేర్ అవుతారా కారా, వాళ్ళు ఉద్యోగం వచ్చిందనేటువంటి రీతిలో వాళ్ళు ఉన్నారు, మీరు don't worry. కానీ వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువ టెన్షన్ అండి. నాకు ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటిది ఇంకో టెన్షన్ అయితే, ఇప్పుడు ప్రిపరేషన్ చేయాలంటే మళ్ళీ ఇంట్రెస్ట్ రాకపోవడం. నిజంగా చెప్పాలంటే మళ్ళీ చెప్తున్నా, నీకు ఉద్యోగం వచ్చినా రాకున్నా నీ ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేయండి. ఎందుకంటే కన్ఫర్మేషన్ లేదు కాబట్టి. అసలు నీకు ఉద్యోగం వస్తుందా లేదా అనేటువంటి తెలియదు. అసలు ఉద్యోగం రావాలంటే నీ కేటగిరీలో నీకు ఉద్యోగం రావాలంటే నీ పైన ఉన్నటువంటి వాళ్ళకు రెండు మూడు ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండాలి. అయితేనే నీ కేటగిరీలో నీకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉండొచ్చు. కన్ఫర్మేషన్ కాదు, ఉండొచ్చు. ఓపెన్లో ఉద్యోగం రావాలంటే ఓపెన్లో ఉన్నటువంటి first, second, third, fourth rank అనేటువంటి మనం ఏదైతే అనుకున్నామో అలాంటి వ్యక్తులకు వేరే అంటే డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, అందులో ఎక్కువ అంటే అందులో కూడా ర్యాంక్ రావాలి వాళ్ళకు. అట్లా ఓపెన్లో వాళ్ళు వెళ్ళిపోతే ఓపెన్ వాళ్ళకి ఛాన్స్ అవుతుంది. కేటగిరీలో వెళ్ళిపోతే కేటగిరీ వాళ్ళకి ఛాన్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ మనకు థర్టీ త్రీ పర్సెంట్ ఉమెన్స్ కాబట్టి మనం ఓవరాల్గా చూసినట్లయితే థర్టీ త్రీ పర్సెంట్ ఉమెన్గా ఉండాలి కాబట్టి ఒకవేళ రెండు మూడు జాబులు వచ్చినటువంటి ఉమెన్స్ ఎక్కువ మంది ఉన్నప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది లేకుంటే ఉమెన్స్ సెలెక్ట్ చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ రకంగా అయితే ఉంటుంది. కాబట్టి ఎంతమందికి రెండు మూడు జాబులు వచ్చినాయనేటువంటిది క్లారిటీ లేదు. అసలు జాబ్ మనకు ఎంతవరకు వస్తుంది అనేటువంటిది దాదాపుగా అయితే ఒక రెండు నుంచి మూడు వేల మందికి వచ్చింది అన్నప్పుడు రెండు వేల మూడు వేల మందికి బెనిఫిట్ అయితే జరుగుతుందండి. కానీ ఒక విషయం ఏంటంటే టీఎస్పిఎస్సి జేఎల్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఇస్తే మాత్రం చాలామందికి మరికొంతమందికి మనకు బెనిఫిట్ జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి అందరం అయితే మనము గ్రేవియన్స్లో టీఎస్పీఎస్సి రిజల్ట్ గురించి అయితే మనకు we want result ఫైనల్కి అనేటువంటిది తప్పకుండా అయితే టీఎస్పీఎస్సి గ్రేవియన్స్లో మనం అయితే మెసేజ్ పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇంకా చాలామంది ఏమడుగుతున్నారంటే అన్న సెకండ్ లిస్ట్ ఉంటుందా అని అడుగుతున్నారు. వాస్తవంగా అంటే మనిషి ఆశాజీవి, నేను కాదనను. కాకపోతే సెకండ్ లిస్ట్ దాకా రాకపోవచ్చు అనేటువంటిది నా యొక్క భావన. ఒకవేళ వచ్చిందనుకో అది ఏదో ఒక కేటగిరీలో వస్తే రావచ్చు. ఓకే, అలా వచ్చిందనుకో మీకు జాబ్ వచ్చిందనుకో అదృష్టవంతులు, మీ అంత లక్కీ పర్సన్ ఎవరు లేరు అన్నట్టు. కాబట్టి అలా వస్తుందనుకొని అంటే దాదాపుగా నేను అనుకుంటున్నా వన్ is to two ఉన్నటువంటి వాళ్ళకే సగం మందికి రాకపోవచ్చు అండి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము సెకండ్ లిస్ట్ ఉంటుందా అంటే అవన్నీ ఫిలప్ అయి మిగిలిన తర్వాత కొన్ని కేటగిరీలో ఎవరు లేకుంటే వన్ is టూలో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతే దాదాపుగా ఇక్కడ రావడానికి అవకాశం అయితే ఉంటుంది సెకండ్ లిస్ట్. కానీ రాకపోవచ్చు అనేటువంటిది నాకున్నటువంటి అంటే అవగాహన ప్రకారం చెప్తున్నా, అంతవరకు రాకపోవచ్చేమో అనేటువంటి నా భావన. కానీ టీఎస్పీఎస్సి జేఎల్ ఇస్తే మాత్రం రావచ్చు. కాబట్టి ఆ రకంగా అయితే ఉంటుంది. కాబట్టి క్లియర్ కట్గా చాలామంది వన్ is టూలో ఉన్నాను, నాకు ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటిది డౌట్ఫుల్గా ఉన్నారు. కానీ వచ్చినా రాకున్నా తప్పకుండా నువ్వు ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టండి. ఎందుకంటే మిస్లో ఉన్నావు, దాని సంగతి ఏందో తేల్చేంత వరకు నీ ప్రిపరేషన్ను కొనసాగించు మిత్రమా. దేనికి ప్రిపేర్ అవుతున్నావు కామెంట్ రూపంలో తెలియజేయి. కాబట్టి రెండు మూడు వేల మందికి అయితే దాదాపుగా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఎనీహౌ తప్పకుండా అయితే ఒక శుభవార్త, మనం ఆరాటానికి మన పోరాటానికి రోడ్ల మీదకి వచ్చి మనం అందరం కూడా యుద్ధం చేసినందుకు, అదే రకంగా మన బాధ్యత ఇది ప్రభుత్వానికి తెలియజేసినాం.
డిప్యూటీ సీఎం గారిని కలిసినాము, సీఎం గారిని కలిసినాము, అదే రకంగా వివిధ మంత్రులను కలిసినాము, నిరాహార దీక్ష కూడా చేసినాము, చెయ్యాల్సిందంతా చేశాము. తర్వాత హైకోర్టు ఆదేశించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా నిరుద్యోగుల యొక్క తమ యొక్క బాధ్యతలు తము నిర్వర్తించారు. కోర్టు కూడా తనకున్నటువంటి పరిధిలో తప్పకుండా న్యాయం చేసేటట్టుగా గురుకుల బోర్డును ఆదేశించడం అనేటువంటిది శుభ సూచకము. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా తమ్ము సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. కాబట్టి మన వంతు కృషిగా మనం ఏదో చేయాలి కాబట్టి రిలిక్విష్మెంట్ గురించి రెండు రోజులకోసారి వీడియో చేయడం అనేటువంటి జరిగింది. అదంతా కూడా ఫలించింది. కాబట్టి మీ అందరికీ, అదేవిధంగా మన యొక్క ఎవరైతే ఉద్యోగాలు పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా మీరు పోరాటం చేసి ఉద్యోగం సాధించుకున్నారు కాబట్టి అలాంటి వ్యక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ ఇప్పుడైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే మెసేజ్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.